తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న ఆశా వర్కర్లకు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇక్కడున్న రాష్ట్ర ఆఫీస్ బేరర్స్, అట్లాగే నిన్న ఈరోజు హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆశా యూనియన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో క్లాసులు నిర్వహించుకున్నాం. ఇప్పుడే పూర్తి చేసుకోవడం జరిగింది. నాతో పాటు అందరి తరపున కూడా తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న ఆశాలకందరికీ నమస్కారం. అట్లాగే మనము దేశంలో పెద్ద విజయాన్ని సాధించాం. కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మన వేతనాలు, పోరాడి వేతనాలు సాధించుకున్నాం. అందుకని అందరికీ కూడా రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఆశా వర్కర్కి జేజేలు తెలియజేస్తున్నాను. ఎంత పెరిగింది అంటే నిన్ననే కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. మనకు కేంద్రం వాటా, రాష్ట్రం వాటా రెండు ఉంటాయి. అయితే రెండు కలిపి మనకి తెలంగాణలో 9,900 వస్తున్నాయి. ఇదొక భాగం. కానీ కేంద్రం మనది కేంద్రం పెట్టిన స్కీము, కేంద్రం మనకు వేతనాలు పెంచింది మన పోరాటాల ఫలితంగా. అనేక పోరాటాలు చేశాం. మొన్ననే దేశవ్యాప్త సమ్మె కూడా చేశాం. రాష్ట్రంలో అనేకం చేశాం. అనేక సార్లు దేశవ్యాప్తంగా సమ్మెలు, చలో ఢిల్లీ కూడా మనం చాలాసార్లు వెళ్ళాం. ఈ పోరాటాలు అన్నిటి ఫలితంగా కేంద్రం వాటా, కేంద్రం ఇస్తున్న మన పారితోషికాల్లో వాటా ఏదైతే ఉందో ఆ వాటాని 2000 నుంచి 3500కి పెంచింది. అంటే మనకి ఇప్పుడు ఇస్తున్న, మనకు మనం తీసుకుంటున్న పారితోషికాల్లో ఇప్పుడు మనకు 1500 రూపాయలని కేంద్ర ప్రభుత్వం పెంచింది. అందుకని ఇది మనం పోరాడి అనేక సంవత్సరాలు పోరాటం చేసి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి సాధించుకున్న విజయం. అందుకని అందరికీ కూడా మా అందరి తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం. ఇదే స్ఫూర్తితోటి రానున్న కాలంలో అనేక పోరాటాలకు కూడా సిద్ధం కావాలనేసి పిలుపును ఇస్తున్నాం. ఎందుకంటే మనము 20 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం. ఇప్పటికి మనకు స్థిర వేతనం అంటే ఫిక్స్డ్ వేతనం అనేది లేదు. అందుకని స్థిర కనీస వేతనం 26,000 ఇవ్వాలని, పర్మనెంట్ చేయాలని, పిఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత ఇవ్వాలని, పెన్షన్ ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, అట్లాగే ప్రయాణ సౌకర్యాలు, స్కూటీ లాంటివి రక్షణ కోసం అవి కల్పించాలని, పనిభారం తగ్గించాలని, 20 రోజులు క్యాజువల్ సెలవులు, అట్లాగే 6 నెలల మెడికల్ సెలవులు, ఇవన్నీ కూడా మనము ఇంకా అనేక డిమాండ్స్ కూడా అడుగుతున్నాం. అందుకని ఇదే స్ఫూర్తితోటి ఇంకా దేశవ్యాప్తంగా అనేక పోరాటాలు చేసి అనేక పోరాటాల్లో తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న ఆశాలందరూ కూడా ప్రతి ఒక్కరు పాల్గొని అనేక విజయాలు సాధించే దానిలో ముందుండాలనేసి తెలియజేస్తున్నాం. రాష్ట్ర కమిటీగా ఆశా యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీగా పిలుపునిస్తున్నాం. అందుకని ఏది ఏమైనా అనేక సంవత్సరాల తర్వాత కేంద్ర ప్రభుత్వం నుండి మనం వేతనాలు పెంచుతూ ప్రకటన కేంద్ర ప్రభుత్వం చేసింది, అది సాధించుకున్నాం. మరిన్ని డిమాండ్స్ సాధన కోసం కూడా మరిన్ని పోరాటాలకు దేశవ్యాప్తంగా తెలంగాణలో ఉన్న ఆశాలందరూ కూడా సిద్ధం కావాలనేసి మీకు తెలియజేస్తున్నాం. అట్లాగే శుభాకాంక్షలు కూడా ఆశాలందరికీ ప్రతి ఒక్కరికి మా అందరి తరఫున తెలియజేస్తున్నాం. ఇది సిఐటి సంఘం ఆధ్వర్యంలో మనం నిరంతరం చేసిన పోరాటాల ఫలితంగా ఇది సాధించుకున్నాం. అందుకని మరిన్ని పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిస్తున్నాం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పోరాడి విజయం సాధించిన ఆశాలందరికీ, పోరాడి విజయం సాధించిన ప్రతి ఆశాలందరికీ పోరాడతాం, సాధిస్తాం, పోరాడతాం, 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 పోరాడతాం. ఆశాలను ప్రభుత్వ ఉద్యోగులుగా, ఆశాలను ప్రభుత్వ ఉద్యోగులుగా, స్థిర వేతనం 26,000 కనీస వేతనం ఇవ్వాలి. స్థిర కనీస వేతనం 26,000 ఇవ్వాలి. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. పని భారం తగ్గించాలి. ఆశాలకు రక్షణ కల్పించాలి. సెలవులు 20 రోజులు క్యాజువల్ సెలవులు ఇవ్వాలి. 6 నెలలు వేతనంతో కూడిన మెడికల్ సెలవులు ఇవ్వాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ప్రమోషన్ సౌకర్యం కల్పించాలి. పెండింగ్ బిల్లులన్నీ విడుదల చేయాలి. పోరాడతాం పర్మనెంట్ చేసేంత వరకు, పోరాడతాం కనీస వేతనం 26,000 సాధించేంత వరకు. ఎన్హెచ్ఎం ప్రైవేటీకరణ ఆపాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.